శని త్రయోదశి విశిష్టత ఏమిటి? శని త్రయోదశికి శనికి త్రయోదశికి సంబంధం ఏమిటి? శని దోషం ఉన్నవారు ఈరోజు ఏమి చేయాలి? త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజున శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. అలాగే త్రయోదశి పరమేశ్వరునికి ఇష్టమైన దినం. ఎలాగంటే పూర్వం దేవతలు రాక్షసులు అమృతం కోసం చేసిన క్షీరసాగర మదనంలో ఉద్భవించిన హాలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకున్నాడు పరమేశ్వరుడు. ఆ విధంగా లోకాలను కాపాడిన నీలకంఠుడికి కృతజ్ఞతలు తెలపడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్ళింది త్రయోదశి తిథి నాడేనని పురాణాలు చెబుతున్నాయి. అలాగే త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈరోజు శని జన్మించిన తిథి కూడా త్రయోదశి. అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది. శనివారం శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన రోజు. శనివారం లక్ష్మీనారాయణులు అశ్వత్థ వృక్షంపై ఉంటారని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకనే ఆ రోజున అశ్వత్థ వృక్ష సందర్శన ప్రదక్షిణ చేయాలని చెబుతారు. ఈ శని త్రయోదశి పూజలు ఎవరు చేయవచ్చు, ఎవరు చేయాలి? జాతక ప్రకారం ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారు తప్పకుండా శని త్రయోదశి పూజలు చేసుకోవడం వలన శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అంతేకాకుండా మకర కుంభరాశుల వారు అధిపతి శని భగవానుడు. ఈ రెండు రాశుల వారు కూడా జాతక ప్రకారం శని దోషాలు ఉన్నా లేకున్నా తప్పనిసరిగా శని త్రయోదశి పూజ చేయించుకుంటే మేలు కలుగుతుంది. శని దోషం ఉన్నవారు శని త్రయోదశి రోజు ఏం చేయాలి? శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే అభ్యంగన స్నానం చేసి నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయాలి. కాకి నైవేద్యం పెట్టాలి. కాకి నల్ల నువ్వులు, నువ్వుల నూనె నల్లని వస్త్రంలో ఉంచి దానం చేయాలి. దగ్గరలో నవగ్రహాలు ఉన్న ఆలయానికి వెళ్ళాలి. అక్కడ నవగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈ విధంగా చేయడం వల్ల జాతకంలో సర్వ దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈరోజు నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో ఉంచి తాంబూలం దక్షిణతో దానం చేస్తే జాతకం ప్రకారం ఏవైనా అరిష్టాలు ఉన్నా అవి తొలగిపోయి సర్వశుభాలు కలుగుతాయి. ఇవన్నీ చేయలేని వారు ఇలా చేయండి. కనీసం నవగ్రహాల వద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనిదేవునికి తమలపాకులో బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. అనంతరం 9 ప్రదక్షిణలు చేయండి. తద్వారా శనిదేవుని ప్రీతిని మీరు పొందవచ్చు. అలాగే శివునికి కానీ ఆంజనేయ స్వామి కానీ భక్తితో 11 ప్రదక్షిణాలు చేస్తే శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందినట్లే. శని భగవానుడు కష్టాలు ఎందుకు ఇస్తాడు? జ్యోతిషాస్త్రరీత్యా శని శనివారానికి అధిపతి. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ కర్మ ఫలితాలను కలుగజేసే అధికారం ఆ శనిదేవునికి ఉంది. అందుకే మనకు మంచి ఫలితాలైనా చెడు ఫలితాలైనా కలిగించేది శని భగవానుని యొక్క అనుగ్రహం వల్లే. నిజానికి శని పాపగ్రహం అంటారు. అయితే ఒక వ్యక్తిని అగ్ని పరీక్షలకు గురి చేసి దుర్మార్గం వైపు నుంచి సన్మార్గం వైపు నడిపించేది శని భగవానుడే. అందుకే శనిదేవుని ఆరాధనకు అంతటి విశిష్టత. శని త్రయోదశి రోజున శనిదేవునికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేసి శని త్రయోదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆర్థిక ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది.